ఆదోనిలో చందన షాపింగ్ మాల్ వాళ్ళు జాబ్ మేళకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా నిరుద్యోగులు దాదాపు వందలాది మంది వచ్చారు. ఆ షాపింగ్ మాల్ నిర్వాహకుడు మేము నూట యాభై నుంచి నూట ఎనభై మందికి మాత్రమే అని చెప్పి చెప్తే దాదాపు సుమారు ఒక ఐదు వందల మందికి పైగా నిరుద్యోగులు వచ్చారు. అంటే అక్కడ ఇచ్చేది కూడా పదివేల నుంచే జీతం. అంటే ఈరోజు నిరుద్యోగం ఎంత స్థాయిలో ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే చాలా మంది లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి, వేలకు వేలు ఖర్చు పెట్టి ఈరోజు ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఇంట్లో కుటుంబ సభ్యులతోన చాలా నానా మాటలు పడాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ప్రధానంగా ఆదోని ఒకప్పుడు సెకండ్ ముంబై, ఎందుకంటే ఇక్కడ అన్ని కూడా పరిశ్రమలు, గతంలో స్పిన్నింగ్ మిల్లులు కానీ లేకపోతే రాయలసీమ మిల్లు కానీ ఇవన్నీ కూడా ఉండేటివి. అట్లాంటి మిల్లులన్నీ మూతపడడంతో ఈరోజు ఆదోనిలో నిరుద్యోగం అనేటువంటిది తీవ్ర స్థాయిలో పెరిగిపోయింది. దీని మీద అంటే గత నాకు ఇప్పుడు నలభై మూడు సంవత్సరాల వయసు, నేను ఒక ఇరవై సంవత్సరాలుగా చూస్తున్న ఈ ప్రాంతాన్ని. ఈ ప్రాంతంలోనే చాలా మంది ఏం చెప్తారంటే ఇక్కడ పరిశ్రమలు తీసుకొస్తాం, పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి కల్పిస్తాం, యువకులకంతా కూడా చాలా మంది చదువుకున్న వాళ్ళకంతా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాటలు చెప్తున్నారు. మరి అలాంటి మాటలు ఎక్కడ కూడా మూటలుగా మిగిలిపోయినాయి తప్ప, ఆ మాటలన్నీ కూడా పక్కకు పోయినాయి తప్ప ఎక్కడ కూడా ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి లేదు. కనీసం ఒక వంద మందికి పనిచేసే పరిశ్రమ ఇక్కడ ఏర్పాటు చేయలేని పరిస్థితుల్లో గత పాలకులు కానీ ఇప్పుడు కానీ, అట్లాగే ప్రభుత్వాలు కూడా చాలా మంది చెప్తుంటారు, అంటే నిరుద్యోగ సమస్య పరిష్కారానికి మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, లేకపోతే కొంతమంది అయితే బా కొంతమంది వాళ్ళు వస్తేనే జాబ్ వస్తుంది అనే పద్ధతుల్లో ప్రచారాన్ని చెప్పుకుంటారు. ఇప్పుడు గతంలో పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి, చాలా కంపెనీలు ముందుకు వచ్చినాయని చెప్పి గత ప్రభుత్వం హయాంలో చెప్పినారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఎనిమిది నెలల్లోనే ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్లు పెట్టుబడులు వచ్చినా మేము నాలుగు లక్షల ఇరవై వేల మంది ఇరవై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు. మరి అదే పద్ధతిలోని ఈ ఆదోని ప్రాంతానికి ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా దయచేసి ఆలోచన చేయండి. ఎందుకంటే వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు విద్యార్థులు చదువుకుని వాళ్ళు చదువు పూర్తయిన తర్వాత ఈరోజు ఉపాధి హామీ పనులకు పోతున్నారు. ఈ జిల్లాలో రికార్డు తీస్తే కనీసం అంటే కనీసం ఒక ఐదు వేల మంది ఉపాధి హామీ పనులకు బీకాం చదువుకున్నటువంటి విద్యార్థులు ఈరోజు అట్లాంటి వాళ్ళు నిరుద్యోగులు కూడా ఉపాధి హామీ పనులు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఖచ్చితంగా నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే నిరుద్యోగం తీవ్ర స్థాయిలో పెరిగిపోతుంది. నిరుద్యోగులు కూడా ఖచ్చితంగా ఆలోచించాలి, ఖచ్చితంగా ఈ ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లా మనం ఉన్న దాంట్లోనే ఒకదాని మీదే కాంపిటీషన్ పోవడం కంటే ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం ద్వారా ఈ ప్రాంతంలో పరిశ్రమలు, ప్రధానంగా పశ్చిమ ప్రాంతం అంటే వెనుకబడిన వెనుకబడతానికి నిదర్శనం ఇక్కడ. ఇక్కడ సాగునీరు కూడా ఉండేటువంటి పరిస్థితి లేదు. సాగునీళ్ళు లేక ఈరోజు పంటలన్నీ కూడా ఒకే పంట కూడా సక్రమైనటువంటి పద్ధతిలో వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడ వ్యవసాయం చేసుకుందామన్నా కూడా సాగునీళ్ళు లేవు. అట్లే ఉద్యోగం చేసుకుందామన్నా కూడా ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో ఉంది. అట్లాగే చేద్దామన్నా కూడా ఉపాధి హామీ పనులు ఇప్పుడు కొంతమందికి వంద రోజులు కూడా పూర్తయినటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో. కాబట్టి ఆ రకంగా ఉపాధి కల్పించినా కూడా కొద్ది మంది అయినా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఖచ్చితంగా నిరుద్యోగ సమస్య పరిష్కారానికి మరి తగిన ఏర్పాట్లు చేయాలి. ఆ రకంగా ఆ పద్ధతులు ఈ ప్రాంతంలో పరిశ్రమలు తీసుకొచ్చేటువంటి పద్ధతుల్లో ఆలోచన చేయాలని చెప్పేసి నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నా. నా పేరు లింగన్న, సిపిఎం పార్టీ.
గతంలో కూడా అధికారం వచ్చేంత వరకే ప్రభుత్వాలు చెప్తాయి, కానీ అధికారం వచ్చినాక ఆ ఊసే ఎత్తవు. దీని మీద ఏం ఏం చెప్తారు?
వాస్తవంగా టెక్స్టైల్ పార్క్ పేరుతో బనవాసి దగ్గర చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చి టెంకాయ కొట్టి భూమి పూజ చేసిపోయినారు. అట్లాగే ఈ ప్రాంతంలో టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ, ఆస్పరి ప్రాంతం, పత్తికొండ ప్రాంతంలో టమాటా ఎక్కువ పండిస్తారు కాబట్టి జ్యూస్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పి చెప్పారు. కాబట్టి ఇవన్నీ మాటలు చెప్తున్నారు, ఎన్నికల వరకే వాళ్ళు చెప్పేది. ఎన్నికలు అయిన తర్వాత వాటిని మర్చిపోతున్నారు. ఎందుకంటే ఆ రకంగా ఒత్తిడి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద భవిష్యత్తులో మేము కూడా ఖచ్చితంగా నిరుద్యోగ సమస్య మీద పోరాటానికి మేము కూడా సన్నద్ధం అవుతున్నాం భవిష్యత్తులో.
సార్, ఇప్పుడు నైపుణ్యం లేకుండా కేవలం జాబ్స్ పైనే యువత ఆధారపడడం మీరు ఏ విధంగా చూస్తారు? యువతలో స్కిల్స్ ఉంటే సొంతంగా చిన్న చిన్న పారిస్ వ్యాపారాలు అయితేనేమి లేదా వాళ్ళు సొంతంగా ఎదగడానికి ఎందుకు ఆస్కారం లేదని మీరు భావిస్తారు?
అంటే అట్లాంటి ఆస్కారం ఉండాలంటే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సమాజంలో దానికి తగినంత ఉండాలి. నైపుణ్యం అనేది ఉంది, చాలా మందిలో ఉంది. వాళ్ళ వ్యక్తిగత నైపుణ్యం ద్వారా కొంతమంది స్థిరపడినారు. కానీ ప్రభుత్వము వాళ్ళ బాధ్యత విస్మరిస్తుంది. ప్రభుత్వం బాధ్యత ఇది. ఎందుకంటే నిరుద్యోగం అనేటువంటిది పరిష్కారం కావాలంటే ఎవరు వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళే తయారు చేసుకునే వాళ్ళు కొద్ది మందే ఉంటారు. అట్లాంటిది ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్కే సరిపోతుంది. మిగిలిన నైంటీ పర్సెంట్ బాధ్యత ఎవరు చూడాలా? కాబట్టి ప్రభుత్వానికి బాధ్యత ఉంది ఖచ్చితంగా. ప్రభుత్వం బాధ్యతతో వ్యవహరిస్తే ఖచ్చితంగా నిరుద్యోగ సమస్య పరిష్కారం కావడం. ఇప్పుడు చాలా చోట్ల ఖాళీలు ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగాల్లో, మరి వాటిని ఎవరు భర్తీ చేయాలా? ఇప్పుడు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము దాదాపు తొమ్మిది లక్షల పైగా ఉన్నాయి ఖాళీలు. మన రాష్ట్రంలోనే లక్ష నలభై వేల దాకా ఉన్నాయి. మొన్న డిఎస్సికి మొదటి సంతకం చేసినటువంటి ప్రభుత్వము ఇప్పటిదాకా నోటిఫికేషన్ విడుదల చేయలేదు. అంటే ఇవన్నీ కూడా బాధ్యత ప్రభుత్వానిదే. వాళ్ళ నైపుణ్యం ద్వారా చేసుకునే వాళ్ళు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ శక్తి మేరకు ప్రయత్నం చేస్తున్నారు. కానీ అందరికీ అలాగే రావాలంటే అట్లాంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా వాళ్ళ బాధ్యతను నిర్వర్తించాలి అనేది.
మీ పేరు?
నా పేరు లింగన్న, సిపిఎం పార్టీ.
ఇవాళ ఆదోని పట్టణంలో చూసుకున్నట్లయితే మరి చందన చందనాకు సంబంధించి కాంప్లెక్స్ మరి స్టార్ట్ చేయడం జరిగింది. మరి చూసుకున్నట్లయితే ఈరోజు వందల మంది నిరుద్యోగులు ఈరోజు జాబ్ కోసము వే వేకెన్సీ కోసము ఈరోజు జాబ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈరోజు వందల మంది నిరుద్యోగులు ఆ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలోన మరి వందల మంది నిరుద్యోగులు ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మరి కర్నూలు జిల్లాను పూర్తిగా వెనక నెట్టేసి మరి నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంటే మరి కనీసం గొంతెత్తి మాట్లాడేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మరి విస్మరిస్తుంది. కాబట్టి ఈరోజు రాయలసీమ పశ్చిమ ప్రాంతంలో వెనుకబడినటువంటి ప్రాంతంలో ఈరోజు ఆదోని ప్రాంతం చూసుకున్నట్లయితే ఒకప్పుడు సెకండ్ ముంబైగా పేరు పొందినటువంటి ఆదోనిలోన ఈరోజు వందల మంది ఈ ఈరోజు డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసుకొని సర్టిఫికేట్లు చూస్తే రోడ్డు మీద ఉద్యోగం కోసం రోడ్ల మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈరోజు ఈ ప్రభుత్వాలకు కనపడడం లేదా? మరి రాయలసీమలో ఈరోజు పత్తికొండలో గత ప్రభుత్వం చూసుకుంటే జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి మరి అక్కడ వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఊకే నామకే వాసుగా ఈరోజు శంకుస్థాపన చేసి మాటలు ఊరికే మాట్లాడి ఎలక్షన్ మూమెంట్లో మాట్లాడడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా రాయలసీమ పశ్చిమ ప్రాంతాన్ని పట్టించుకునే నాయకుడే లేడా? మరి ఎందుకు ఈరోజు ఆదోని ఇక్కడ ఒకవైపు కర్నూలు సీమ కర్నూలు పశ్చిమ ప్రాంతాన్ని వెనక నెట్టేస్తున్నారు, మరి నిరుద్యోగులకు న్యాయం చేయడం లేదు. మరి ఎందుకు ఈ ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి అంటే ఈరోజు ప్రజల కోసం పనిచేస్తున్నారా, లేకపోతే మీకు కూటమి నాయకులు లేదంటే మీ స్వలాభం కోసం పనిచేస్తున్నారని మరి డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా అడుగుతా ఉన్నాము. కాబట్టి రాయలసీమ పశ్చిమ ప్రాంతాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఎలక్షన్ మూమెంట్లో ఏవైతే హామీలు ఇచ్చారో మరి ఆ హామీలను నెరవేర్చే విధంగా ఈరోజు నిరుద్యోగులకైతేనేమి ప్రజలకైతేనేమి మరి నెరవేర్చే బాధ్యత మీ ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి రాయలసీమ ప్రాంతాన్ని కొద్దిగా దృష్టిలో ఉంచుకొని నిరుద్యోగులు ఎంతో మంది లక్షల మంది నిరుద్యోగులు ఈరోజు రోడ్ల తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నిరుద్యోగులకు న్యాయం చేయాలని మా ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
స్థానికంగా ప్రజాప్రతినిధుల వైఫల్యమా అంటారా ఈ నిరుద్యోగ సమస్యకి? అంటే ఈ రోజు ఆదోనిలో ఇంత పెద్ద ఎత్తున నిరుద్యోగులు రావడానికి
యాక్చువల్గా అంటే నిరుద్యోగులు వందల మంది ఈరోజు ఆదోనిలో ఎందుకున్నారంటే ఒకప్పుడు సెకండ్ ముంబైగా పేరు పొందింది ఆదోని. కానీ ఏ నాయకులు గెలిచినా, గతంలో వైసీపీ నాయకులు గెలిచినా, ఇప్పుడు బీజేపీ నాయకులు గెలిచినా, ఏ నాయకులు వచ్చినా కూడా కేవలం మాటలకే పరిమితం అవుతున్నారు. కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకైతేనేమి మరి నిరుద్యోగులకైతేనేమి న్యాయం జరగడం లేదు. కాబట్టి ఒకసారి ఆ పాలకులు ఆలోచన చేసి నిరుద్యోగులకు న్యాయం చేస్తే బాగుంటుందని మా యొక్క డిమాండ్.
మన ఆదోని నిరుద్యోగుల తరఫున మీ విద్యార్థి సంఘం తరఫున మీ డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ అయితే ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయాలా, ఎంతో మంది వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి మరి ఏవైతే ఈరోజు చిన్న కాంప్లెక్స్ పడితేనే ఈరోజు వందల మంది నిరుద్యోగులు రావడం జరిగింది. మరి అటువంటివి పెద్ద పెద్ద ఏదా ఎటు చూసినా అక్కడి వైపే కోస్తాంధ్ర సైడ్ అభివృద్ధి చేస్తున్నారే కానీ మరి కర్నూలు ఏమన్యాయం చేసింది? ఈరోజు నిరుద్యోగులను ముంచేస్తున్నారు. కాబట్టి ఆదోని ప్రాంతానికి మాత్రము సరైనటువంటి ఫ్యాక్టరీలు అవన్నీ కూడా తేవాలని, నిరుద్యోగులకు న్యాయం చేయాలని మా యొక్క డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. ఉదయ్ కుమార్, నేను డిఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.